నెల్లూరు నగరంలోని ట్రంక్ రోడ్డు స్థానిక గాంధీ బొమ్మ సెంటర్ శ్రీ వెంకటరమణ షాపి, శ్రీ శ్రీ ఏజెన్సీ మరియు ఆంధ్రప్రదేశ్ పేపర్ల మర్చెంట్ సోషల్ స్టేషన్ సౌజన్యంతో వినాయక చవితి సందర్భంగా మట్టి వినాయక విగ్రహాలను ఉచితంగా పంపిణీ చేశారు. గురువారం స్థానిక వెంకటరమణ షాపీ నందు 8000 విగ్రహాలను నగరంలోని పలు పాఠశాల విద్యార్థులకు పంపిణీని జిల్లా పంచాయతీరాజ్ శాఖ అధికారి శ్రీమతి ఎం సుస్మిత, నెల్లూరు నగరంలోని IT కళాశాల principal Sridhar Reddy, Union Bank chief manager V Mohan Rao, TVS Kalyan Sadan founder trust Sarvepalli Ajay కుమార్లు ప్రారంభించారు. నెల్లూరు నగరంలో పంపిణీ నిర్వహిస్తున్నట్లు శ్రీశ్రీ ఏజెన్సీ అధినేత శ్రీపతి శ్రీనివాసరావు పేర్కొన్నారు.
ఈ మట్టి విగ్రహాలని దయచేసి అన్ని విగ్రహాల్లాగా నదుల్లో నీళ్ళలో నిమజ్జనం చేయాల్సిన అవసరం లేదండి. మనకి ఈరోజు శ్రీనివాసరావు గారు చాలా మంచి సలహా ఒకటి ఇచ్చారు. ప్రతి ఇంట్లో కూడా మనం చెట్లు ఉంటాయి, కుండీలు ఉంటాయి, లేదంటే మనం మట్టిలో కూడా భూమిలో కూడా దీన్ని కలిపేస్తే మెత్తగా నానిపోతుంది, మట్టిలాగా మారిపోతుంది. దీంట్లో మనం కొత్తగా చెట్టు వేసుకుంటే, తులసి చెట్టు వేసుకుంటే, ప్రతి సంవత్సరం ఒక్కొక్క చెట్టు వేసుకున్నట్లయితే ఆ కుండీ మీద ఆ సంవత్సరం పేరు రాసుకుంటే ప్రతి సంవత్సరం ఈ సంవత్సరంలో మేము వినాయకుడు విగ్రహాన్ని ఈ చెట్టు ద్వారా చేసుకున్నామనే దానికి అర్థమవుతుంది అందరికీ. దయచేసి ఈ సలహాని పాటించండి. చెట్టు కూడా కొత్తగా మనం నాటిన వాళ్ళు అవుతాము, అలాగే పర్యావరణాన్ని పరిరక్షణ వాళ్ళు అవుతాము.
ప్రియమైన పాఠకులకు మరియు విద్యార్థులకు, 7TV యాజమాన్యానికి మా హృదయపూర్వక వినాయక చవితి శుభాకాంక్షలు. మేము గత 8 సంవత్సరాల నుంచి వినాయకులను ప్రతి సంవత్సరం 1000 1000 రూపాయల వినాయకుల చొప్పున పంపిణీ కార్యక్రమం పెంచుకుంటూ ఈ సంవత్సరం 8000 విగ్రహాలను విద్యార్థులకు, ప్రభుత్వ రంగ సంస్థలకు, ప్రైవేట్ యాజమాన్య సంస్థలకు పంపిణీ చేస్తున్నాము. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే మనం పర్యావరణాన్ని కాపాడటం ముఖ్య ఉద్దేశం. దీంతో పాటు మన నరేంద్ర మోడీ గారు ఒక పిలుపిచ్చారు ఈ సంవత్సరం కొత్తగా. అది చాలా మంచి ఇది. అది ఏంటంటే అమ్మకు ఒక చెట్టు, తర్వాత విఘ్నేశ్వరుని కలిపిన తర్వాత దానిలో ఒక చిట్టేయమన్నారు. నేను దగ్గర దగ్గరగా 3-4 ఏళ్ళని చెప్తున్న పిల్లలకి అదే, మన ఇంట్లో కలిపిన వినాయకుడిని ఒక తొట్టి వేసి ఒక తులసి చేసామో చూడండి, దీనివల్ల మీ రాబోయే తరాలు పొల్యూషన్ లేకుండా వస్తాయి. ఇది ప్రతి వాళ్ళు ఆచరిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తర్వాత ఈ సంవత్సరం వినాయకుడు మన అందరికీ సకల సిద్ధి కార్యసిద్ధి ఇచ్చి మన రాష్ట్రం, మన భారత ప్రభుత్వంలో కానివ్వండి, మన ఆంధ్రప్రదేశ్ ప్రజలు సుఖభాగం ఎంతో ఇబ్బందులతో ఆపద సమయంలో ఉన్నారు. ఏది ఫ్లైట్స్ అని, తుఫాన్లని రకరకాలుగా ఉన్నారు. తెలుగు రాష్ట్రాలు మొత్తం ప్రజలు ప్లస్ మన ఆంధ్ర రాష్ట్రం సగం రాష్ట్రం అధికారగణం మొత్తం ఎంతో కష్టపడి పనిచేస్తుంది. వాళ్ళందరూ భగవంతుని దయ వల్ల తొందరగా కోలుకుని వారి వారి మా వ్యాపారాలు మళ్ళీ ప్రారంభించాలని కోరుకుంటున్నాను. కానీ మన ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ ఆపద సమయంలో మేమున్నాము అంటూ వాళ్ళకి అండగా ఉండడానికి చాలా సంతోషం. అలాగే మా సంస్థ తరపున కూడా ఒక కార్యక్రమం చేపట్టి ప్రభుత్వానికి తగు సహాయం చేస్తామని మనవి చేస్తున్నాను.
అన్నా, మీరు ఈ రోజు విగ్రహాలు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు కదా, ఇది ఎన్ని సంవత్సరాల నుంచి యథావిధిగా మీరు ఏర్పాటు చేస్తున్నారు?
8 సంవత్సరాలు, ఇది 8వ సంవత్సరం సార్.
ఓకే, ఈ విగ్రహాలు అనేది పెంచుకుంటా పోయారు గ్రాడ్యువల్ గా. ఈ రోజు ఎన్ని విగ్రహాలు ఇవ్వడం జరిగింది?
8,000 విగ్రహాలు అంటే లాస్ట్ ఇయర్ 7,000, ఈ సంవత్సరం 1000.
ఈ కంటెంట్ అనేది మీరు 8 సంవత్సరాల నుంచి చేస్తున్నారు కదా, ఇది మీ ఓన్ కంటెంటా, ఎవరైనా ఇన్స్పైర్ అయ్యి మీరు ఈ కార్యక్రమం చేస్తున్నారా?
లేదండి, నాకు ఇన్స్పైర్ మహాత్మా తిలక్ గాంధీ గారు. ఆయన మనకు మట్టి విగ్రహాలు పెట్టాలని మహారాష్ట్రలో పెట్టిన తర్వాత నేను ఈ ఆర్గనైజేషన్ పెట్టింది 2017లో పెట్టాను. పెట్టిన తర్వాత నాకు కొంతమంది చెప్పారు వినాయక చవితికి మట్టి విగ్రహాలు చేస్తారు, దాని మీద చేస్తూ వస్తున్నాను. ఇది చిన్నపిల్లల్ని సరదాగా వాళ్ళు పర్యావరణం మీద అవగాహన కల్పిస్తారని నేను చేస్తున్నాను.
ఓకే సార్, మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. Thank you very much.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.